జుల్కల్ గ్రామంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం సమావేశం ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కంది మండలం జుల్కల్ గ్రామంలోని ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జుల్కల్ గ్రామ నాయి బ్రాహ్మణ కమిటీ ఆధ్వర్యంలో సంఘ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా గౌరవ అధ్యక్షులు లక్ష్మణ్, జిల్లా అధ్యక్షులు నాగభూషణం, ప్రధాన కార్యదర్శి రాజారాం, వర్కింగ్ ప్రెసిడెంట్ శివకాంతం, ఉపాధ్యక్షులు ఆంజనేయులు, మురళి, వీరన్న, కోశాధికారి సత్తయ్య, జుల్కల్ గ్రామ గౌరవ అధ్యక్షులు దుర్గయ్య, అధ్యక్షులు శ్రీను, ప్రధాన కార్యదర్శి యాదగిరి, ఉపాధ్యక్షులు వెంకటేష్, కోశాధికారి సాయిరాం, ఉప కోశాధికారి శ్రీకాంత్, ముఖ్య సలహాదారులు రాజు, జిల్లా నాయి బ్రాహ్మణ యువసేన వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లికార్జున్తో పాటు అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులు, నాయకులు, సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ సేవా సంఘం నాయకులు మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులు అందరూ కలిసికట్టుగా ఉండి అభివృద్ధి చేసుకోవాలని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నాయి బ్రాహ్మణులు ఐక్యంగా ఉండి తమ సత్తా చూపించి రాజకీయంగా ఎదగాలని వారు తెలిపారు. ఇతర కులాల వారు తమ కులంలోకి రాకుండా హైకోర్టు
అంకుల్ ఇక్కడ ఇక్కడ ఇటు రైట్, ఇక్కడ ఇక్కడ చూడండి.
జిల్లా డివిజన్ అధ్యక్షులు చెరియాల ఆంజనేయులు గారు.
రైట్, ఇక్కడ చూడండి అంకుల్. కెమెరా చూడండి, కెమెరా చూడండి. రైట్ రైట్, ఇక్కడ చూడండి, ఇటు చూడండి, చూడండి. రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. రైట్, ఇక్కడ చూడండి, చూడండి, ఇక్కడ చూడండి. రైట్, ఇక్కడ చూడండి అంకుల్ సార్. ఇటు ఇటు ఇటు.
మన ఊర్లో గెలిపించాలి. జై నాయి. నాయి బ్రాహ్మణుల ఐక్యత.
అన్ని సంవత్సరాల నుంచి కూడా అణగారిపోయిన ఈ కులాన్ని నాయకులు, పెత్తందారులు వాళ్ళంతా మా కులాన్ని పక్కన పెట్టేసి రాజకీయంగా, విద్యాపరంగా ఎదగనీయకుండా రాజకీయాల్లో మాకున్నటువంటి ఈ ఉద్యోగపరంగా రావాల్సినటువంటి మా కుల వ్యవస్థలో మాది ఉన్న 16వ నంబర్, మా కుల ఏ గ్రూప్లో మాది 16వ నంబర్ ఉండే ఆ 16వ నంబర్ను తీసుకుపోయి ఎక్కడికో 40కో 45 వరకు పోయింది. దానివల్ల మా కులస్తులకు ఏ ఒక్కరికి కూడా ఉద్యోగం రావడానికి కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ రోస్టర్ ప్రకారం ఉద్యోగాలు రావాలంటే 40 మంది అయిన తర్వాత మాకు వస్తున్నాయి. బీసీఏల ఎన్నో కులాలను ఇమిడింపజేసినందుకు మా కులస్తులకు ఉద్యోగాలు రావడం కానీ ఇంకా వేరే ఆర్థికంగా పరంగా కానీ ఎలాంటి లబ్ధిలు పొందలేకపోతున్నాం. అందుకొరకు మేము చట్టసభల్లో కానీ మా రాజకీయంగా కానీ మేము ఎదగాలనే ఉద్దేశంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులను చైతన్యవంతులను చేసి ప్రతి గ్రామానికి కమిటీలను వేసి గ్రామ గ్రామ సంఘాలను ఏర్పాటు చేసి మండల స్థాయిలో సంఘాలను ఏర్పాటు చేసి మండల సంఘం నుండి జిల్లా స్థాయి వరకు వచ్చినటువంటి మా సంఘ సభ్యులందరినీ ఏకతాటిపై నిలబెట్టి మేము చట్టసభల్లో గొడవ చేయడానికి అయినా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము మా కులస్తులకు రావాల్సిన అన్య మతస్తులు వచ్చి మా సంఘాన్ని మా కుల వృత్తిని దోచుకుపోతుంటే మాకు అడిగే నాయకుడు లేకుండా మాకు చట్టసభల్లో లేరు కాబట్టి మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మా లోపల మా నాయకుల లోపల చైతన్యం తీసుకురావడానికే మేము ముందు ఈనాడు కంకణం కట్టుకొని జిల్లా స్థాయిలో ఈ సంగారెడ్డి జిల్లా స్థాయిలో మేము పెద్ద ఎత్తున ఉద్యమం లేవట్టడానికి మేము ఈ సంఘాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంతేకాకుండా ప్రతి గ్రామ గ్రామాల్లో విద్యావంతులు కావాలంటే ఆర్థికంగా లేని వారికి విద్యాపరంగా కూడా మాకు ఎలాంటి స్కాలర్షిప్లు కానీ తీసుకుపోయి 40 కాడికి పెట్టేసారు. 40 నుంచి 36కు వచ్చింది. ఆ తర్వాత మార్చుకుంటూనే పోతున్నారు. కానీ మాకు 16వ నంబర్ ఉండి ఉద్యోగాల్లో రావాల్సిన కానీ ఆర్థికంగా రావాల్సినటువంటి కానీ మాకు రోస్టర్ ప్రకారంగా రావాల్సిన 16వ నంబర్ మాది మాకు ఇచ్చి మాకు ఇది ఇవ్వాలని చెప్పేసి మేము గట్టి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
నమస్కారం. మేము ఏమనగా ఈ జుల్కల్ గ్రామంలో ఈ మండలంలో మీటింగ్ పెట్టినాము. ప్రతి విలేజ్కి తెలవాలని ఈ యొక్క సభ ఏర్పాటు చేసినాము. అట్లాగే ఈ మాలాగా ప్రతి ఊర్లో విలేజ్లో ఇట్లా సంఘాలు ఏర్పాటు చేసుకొని అందరూ బాగా సహకరించాలని మా యొక్క మనవి.
సంఘం గ్రామం జుల్కల్, మండల్ కంది. నన్ను మండలాల అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే సంఘం వాళ్ళకి చెప్పడం ఏమంటే మనం ఐక్యతతో ముంగలికి పోతేనే మనం ముంగలికి వస్తామన్నారు. ఇప్పుడు హైకోర్టు తీర్పిచ్చింది. హైకోర్టుకి ఏం తెలుసు అని అడుగుతున్నా నేను. ఏం తెలుసు? చిన్నగా ఉన్నప్పుడు ఇంటికి పిలిపించుకొని జుట్టు అను వ్యవసాయం కొట్టి వచ్చి వాని జుట్టులో మట్టి ఉంటే వీని పిలిపించి కొరిగిండు. మరి ఇప్పుడు ఈ రోజు ఆ రోజు అందరూ పెట్టుకోవచ్చు షాప్ అంటే మేమేం చేయాలి? ఆ రోజు కూడా ఎక్కడ పోయింది కోర్టు లేకుండా? ఆ రోజు కూడా కోర్టు ఉన్నది, పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళంతా ఏం చేసారు మరి? ఆ రోజు మరి కొరిపించారు, వాడిని కూడా పిలిపించి కొరిపించినట్టే ఈ రోజు మరి ఆ రోజు పురుగులు పడ్డాయి, నెత్తిన పురుగులు ఉన్నాయి, వ్యవసాయం కొడితే పురుగు పడ్డా పురుగు వచ్చే మంగళానికి గుయితేనే వచ్చి ముంగల కూడా మట్టితో కూడా గీకిండు. ఈ రోజు ఇవాళ అందరూ పెట్టుకోవచ్చు అని హైకోర్టు తీర్పు ఏ రకంగా ఇస్తుందప్ప? మేమెంత మేము ఎక్కడ పోవాలి, ఏం చేయాలి మేము? మరి ఏం తీర్పు ఇస్తుంది హైకోర్టు? ఇంకేడు దాకా ఇస్తుంది? మరి మా సంఘాలందరూ అడుగుదొక్కు మన హైకోర్టును. ఏం చేసింది హైకోర్టు? ఇన్ని రోజుల దాకా ఎక్కడ పోయింది? మరి ఆ రోజు మరి అరే మీరు ఇంత కష్టం చేసిర్రా, ఎందుకు చేసిర్రా, మరి ఎందుకు కొరుకుతున్నారు మీరు? మీరు వీళ్ళు కూడా కొరుకుతున్నారు, వాళ్ళకు కూడా ఇయ్యనుండ్రి. ఆ రోజు అక్కు వాళ్ళకు కూడా కొరుమనుండ్రి. మరి ఇయ్యాల మా అక్క ఎందుకు ఉంచుకొని కొరుకుపిస్తున్నారు? ఎట్లా హైకోర్టు తీర్పిచ్చింది, ఏ రకంగా తీర్పిచ్చింది? నేను అడుగుతున్నా, దీని మీద ప్రశ్న వేస్తున్నా. హైకోర్టు పెద్ద మనుషులు ఎవరైనా దయచేసి దీని మీద శ్రద్ధ తీసుకోవద్దు, శ్రద్ధ తీసుకొని మా హక్కు మాకు ఉంచేటట్లు ప్రయత్నం చేయాలని ధన్యవాదాలు కోరుతున్నాను.
ఈ సమావేశానికి జుల్కల్ గ్రామానికి వచ్చిన నాయి బ్రాహ్మణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముందు ముందు ఇట్లాంటి సంఘాలు పెట్టుకోవాలని నేను ఆశిస్తూ నేను ముగిస్తున్నాను. జై నాయి.